యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వైఎస్ వివేకా హ**త్య..శాపం కోపం కోట బద్దలు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం వైఎస్ కుటుంబీకులు శాసిస్తూ ఉన్నారు. దాదాపుగా నలభై ఏళ్ల నుంచి రాజారెడ్డి నుంచి రాజశేఖర రెడ్డి, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరకు. అయితే వీళ్ళ రాజకీయ మనుగడకు ప్రధాన కారణం, వీళ్ళ రాజకీయ ఎదుగుదలకు ప్రధాన కారణం వాళ్ళ రాజకీయాలు. రాజారెడ్డి రాజకీయం చేసేవాడు, రాజశేఖర రెడ్డి రాజకీయం చేసేవాడు. కానీ రాజారెడ్డి రాజకీయం వివేకానంద రెడ్డి రాజకీయం తోడు లేనిది లేదు. రాజశేఖర రెడ్డి రాజకీయం వివేకానంద రెడ్డి తోడు లేనిది రాజకీయం లేదు. ఆ విధమైన రాజకీయం కొనసాగింది. అందువల్లనే అప్పట్లో వైఎస్ కోటను బద్దలు కొట్టాలి అంటే ఎదుర్కోలేని పరిస్థితి. చాకచక్యమైన రాజకీయం. రాజారెడ్డి తీరు వేరు, రాజశేఖర రెడ్డి తీరు వేరు, వివేకానంద రెడ్డి తీరు వేరు. రోడ్డు ఎక్కి రోడ్డు ఎక్కి టీ బంకు వద్ద టీ తాగే నాయకుడు పులివెందుల్లో ఈయన ఒక్కడే అనుకోవచ్చు. ఎవరే కానీ రాజారెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళ రాజకీయ తీరు, రాజశేఖర రెడ్డి తీరు, ఆ తర్వాత వివేకానంద రెడ్డి తీరు. ఒక్కడు నడి రోడ్లో నడుచుకుంటూ వెళ్తాడు, ఆయనకు ఎటువంటి హంగామా అవసరం ఉండదు. ఒకనొక సమయంలో గన్మెన్ కూడా వెంట ఉంటే ఆయనకు సరిపోదు. అటువంటి అటువంటి శాంతి స్వరూప వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి. ఆ వివేకానంద రెడ్డి ఉన్నందువల్లనే రాజశేఖర రెడ్డి హైదరాబాద్ లో కూర్చొని రాజకీయం చేశారు. ఈయన కడప పులివెందుల వారానికి ఒక సూరి ఆయన పర్యటనను పెట్టుకొని ఓటర్లకు, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు వివేకానంద రెడ్డి అందుబాటులో ఉండి వారి సమస్యలను వారి కారులో ఎక్కించుకుని వెళ్ళి కడప అయితేనేమి, ప్రొద్దుటూరు అయితేనేమి, ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడికి వెళ్ళి ఆ కార్యకర్తల నాయకుల సమస్యలను అధికారులతో మాట్లాడి తీర్చే ఓపిక ఒక వైఎస్ వివేకానంద రెడ్డికే ఉండేది. ఆ ఉన్నందువల్లనే ధైర్యంగా రాజశేఖర రెడ్డి హైదరాబాద్ లో కూర్చొని రాజకీయాలు చేసి ముఖ్యమంత్రి స్థానాన్ని సంపాదించుకోవడానికి ప్రధాన కారణం వైఎస్ వివేకానంద రెడ్డి. ఆ తర్వాత రాజారెడ్డి కాంట్రాక్ట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఆయన రాజకీయ ఆ రాజకీయ అంచనాలు కావచ్చు. ఆయన రాజకీయ అంచనాలకు అనుగుణంగా వైఎస్ వివేకానంద రెడ్డి తోడు ఉండాలి. వైఎస్ వివేకానంద తోడు ఉన్నందువల్లనే రాజారెడ్డి రాజకీయం, రాజశేఖర రెడ్డి రాజకీయం. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ప్రస్తుతం వివేకానంద రెడ్డి రాజకీయం గురించి ఎందుకు చర్చించుకోవాల్సి వస్తుంది అంటే, ప్రతి ప్రతి సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతి ప్రముఖ ఛానళ్లలో కావచ్చు, రాజారెడ్డి కోట బద్దలు, అదే వైఎస్ కుటుంబీకుల అడ్డాగా ఉన్నటువంటి పులివెందుల కోట బద్దలు అని ఈ ఉప ఎన్నిక జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ కొనసాగుతూ ఉంది. దీనికి కారణం ఏంటి అనే విషయం ప్రజల దృష్టికి తేవాలన్నదే నా ఈ చిన్న వీడియో. ఇక వివేకానంద రెడ్డి హత్య కావింపబడిన అప్పటి నుంచి, వివేకానంద హత్య కావింప కావింపబడిన అప్పటి నుంచి వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనానికి నాంది అయ్యింది. వివేకానంద రెడ్డి లేని లోటు ప్రస్తుతం జెడ్పీ ఎన్నికల్లో కావచ్చు, ఆ తర్వాత స్థానిక ఎన్నికల్లో కావచ్చు, ప్రస్తుత రాజకీయం కావచ్చు, వివేకానంద రెడ్డి లోటు సుస్పష్టంగా వైఎస్ కుటుంబీకులకు కనపడుతూ ఉంది. రాజారెడ్డి కూడా భయపడే ఒకానొక సమయంలో వివేకానంద రెడ్డి సీరియస్ అయితే రాజారెడ్డి కూడా వణుకు పుడుతుంది. అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వివేకానంద రెడ్డి హత్య కావింపబడ్డాడు, పెద్ద దిక్కులు కోల్పోయారు, కోట బద్దలకు కారణం వాళ్ళే అయ్యారు. ఆ కారణం ఎవరు అయ్యారు అంటే వివేకానంద రెడ్డి హత్య చేసిన ఎవరో ఇప్పుడు జరుగుతున్న తతంగం. ఇప్పుడు ప్రస్తుతం దాడులు ప్రతి దాడులు, ఘర్షణలు ప్రతి ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి అంటే వివేకానంద రెడ్డి లేని లోటు సుస్పష్టంగా కనపడుతుంది అని పులివెందుల సందులో గొంతులో త్రిబంకుల వద్ద ఇదే చర్చ జరుగుతుంది. వివేకానంద రెడ్డి ప్రస్తుత పరిస్థితుల్లో ఉండింటే జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి వచ్చేదా? నాయకత్వం లోపం సుస్పష్టంగా కనపడుతుంది, నాయకులు లేని లోపం సుస్పష్టంగా కనపడుతుంది. వివేకానంద రెడ్డి హత్య చేయడం వల్లనే, వివేకానంద రెడ్డి హత్య శాపం కావడం వల్లనే, వివేకానంద రెడ్డిని హత్య చేసి కోపగించుకోవడం వల్లనే ఎవరు వివేకానంద రెడ్డి కుమార్తె సునీత షర్మిల వీళ్ళు కోపగించుకోవడం వల్లనే పులివెందుల రాజకీయం వెనుకబడడానికి ప్రధాన కారణం అయినట్టు ఇది పులివెందులలో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం జెడ్పీటీసీ ఉప ఎన్నిక, ఈ ఉప ఎన్నికల్లో దాడులు ప్రతి దాడులు అంటే ఇక్కడ నాయకత్వం లోటు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. నాయకులు నమ్మే పరిస్థితి లేదు, ఆ నాయకులు ఉంటారో ఉండరో తెలియదు. అటువంటి పరిస్థితిని ఈ వైసీపీ నేతలు కార్యకర్తలు ఎదుర్కొంటూ ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే ఎంపీ అవినాష్ రెడ్డిని, ఆ తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి నాయకులను పులివెందులలో ఉన్నటువంటి కార్యకర్తలు, చోటా నాయకులు నమ్మడం లేదు. ఆ నమ్మకపోవడం వల్లనే, నమ్మకమైన రాజకీయం చేయకపోవడం వల్లనే ఇప్పుడు ఈ పరిస్థితి కొని తెచ్చుకున్నారు అని పులివెందుల ప్రజానికం చర్చించుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో వివేకానంద రెడ్డి లేని లోటు ఒక పెద్ద వైఎస్ కుటుంబీకుల్లో ఒక పెద్ద లేని లోటు జగన్ మోహన్ రెడ్డికి కళ్ళకు సినిమాలా కనిపిస్తూ ఉంది. రఫా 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 అన్నాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది పులివెందుల్లో? వాళ్ళు చేసేది రఫా రఫా కాదు కాదు, మేము చేసేది తప్ప తప్ప అని ప్రశ్నిస్తున్నారు. ఎవరు? తెలుగుదేశం నేతలు. రఫా రఫా అని నాయకుడు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నాడు? మీరు రఫా రఫా అంటూ ఉన్నారు, మేము రఫా రఫాకు పోవడం లేదు, మా పద్ధతిలో మేము చేస్తూ ఉన్నాం, మాది తప్ప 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 అని తెలుగుదేశం నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి పులివెందుల నేతలు కూడా, ఆ తర్వాత పులివెందుల ప్రజానీకం కూడా, ఆ తర్వాత పులివెందుల ఓటర్లు కూడా కరెక్టే, తెలుగుదేశం నేతలు చేసేది కరెక్టే, వీళ్ళు నాయకత్వ లోపం వాళ్ళకు ఉంది అనే ప్రధాన చర్చ పులివెందుల్లో జరుగుతుంది. కాబట్టి నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కోట బద్దలు కారణం వివేకానంద హత్య, వారి శాపం, వారి కోపం, వివేకానందకి వివేకానంద లేని లోటు వెరసి పులివెందుల్లో కోట బద్దలు అవుతుందా అవుతుందా వేచి చూద్దాం.